ఉదయాన్నే 7:30కి పినాకిని ట్రైన్ ఎక్కాము. నెల్లూరులో ట్రైన్ దిగేటప్పటికి 11 గంటల సమయం అయ్యింది ఉదయం. నెల్లూరు రైల్వే స్టేషన్ ఈ విధంగా ఉన్నదండి. ఎక్కువ ప్లాట్ఫామ్స్ లేకపోయినా విశాలంగా ఉన్నదన్నమాట. నెల్లూరు రైల్వే స్టేషన్ అంటున్నాను అనుకుంటున్నారా? అయితే పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం. స్వామివారి దర్శనార్థం హుండీ కౌంటింగు, పెంచలకోన హుండీ కౌంటింగ్ సేవకి శ్రీ భ్రమరాంబిక సేవా సమితి ఆధ్వర్యంలో అందరం కలిసి వెళ్తున్నామన్నమాట. ఆ విధంగా వెళ్ళాలి అంటే పెంచలకోనకి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే ఉండవు. ఇంకా నెల్లూరులో దిగాలి, బస్సుకి వెళ్ళాలన్నమాట. బస్సు అయితే 4 గంటలకి 5 గంటలకి ఉన్నది. అందుకని 11 గంటలకు మేము ట్రైన్ దిగి ఇక్కడ జొన్నవాడ కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని రంగనాయకుల స్వామివారి దర్శనం చేసుకొని వెళ్దామని. ఇదైతే పెన్నా నది అండి. పెన్నా నది మీదుగా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. తల్పగిరి రంగనాథ స్వామివారి దేవాలయం బయట ఈ విధంగా ఉన్నదండి. నెల్లూరు జిల్లాలో అత్యంత విశిష్టమైన ఆలయం నెల్లూరు రంగనాయకునిపేటలోని రంగనాథ స్వామి ఆలయం అండి. ఈ ఆలయం చాలా అంటే చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం గాలిగోపురం 7 అంతస్తులుగా నిర్మితమై సుమారు 95 అడుగుల ఎత్తులో ఉంటుంది. చాలా పుణ్యక్షేత్రం అన్నమాట. మనకి శ్రీరంగం తర్వాత అంతటి విశిష్టమైన ఆలయం అంటే నెల్లూరు రంగనాయకుల స్వామి వారి ఆలయం అనే చెప్తారు. చూస్తున్నారు కదా, లోపల ఈ విధంగా ఉన్నది. చాలా బాగుందన్నమాట. లోపల కట్టడం కానివ్వండి, ఏదైనా విశాలమైన ఆలయ ప్రాంగణంతో ఈ దేవాలయం నిర్మితమై ఉన్నది. పెన్నా నది ఒడ్డునే ఈ ఆలయం ఉన్నది. భక్తులు ఎప్పుడూ నిత్యం భక్తులతో కళకళలాడిపోతూ ఉంటుంది ఆలయం. అయితే మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది, అందువల్ల భక్తులైతే చాలా తక్కువగా ఉన్నారు. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నదనేది. చాలా విశాలమైన ఆలయ ప్రాంగణంతో ఉన్నది. స్వామివారి ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఎదురుగా శంకుచక్ర నామాలతో స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసే మార్గం అన్నమాట. చాలా అంటే చాలా విశాలంగా ఉన్నది.
ఇప్పుడు ఈ ఆలయం అంతా చూసేద్దామండి. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకుంటారని పురాణ గాథ. మన పెద్దలు ముక్కోటి రోజున స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ రోజున మధుకైటభులనే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వారికి వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని కలిగిస్తారు విష్ణు భగవానులు. వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వారందరికీ మోక్షాన్ని ప్రసాదించమని మధుకైటభులనే రాక్షసులు స్వామిని వేడుకున్నారట. అప్పటి నుంచి ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని వైకుంఠ ఏకాదశికి దర్శనం చేసుకునే ఆచారం మొదలయ్యింది. పూర్వం మురాసురుడనే రాక్షసుడిని సంహరించేందుకు విష్ణుమూర్తి నుంచి ఒక అంశ ఉద్భవించింది. ఆమె ఏకాదశి అనే దేవత. ఏకాదశి సేవకు మెచ్చిన విష్ణుమూర్తి తిథులలోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచబడుతుందని, ఎవరైతే ఈ రోజున నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని వరాన్ని ఇస్తాడు విష్ణుమూర్తి వారు. అందుకని ప్రతి ఏకాదశి రోజు మన పెద్దలు క్రమం తప్పకుండా ఉపవాసం చేస్తుంటారు. దీనివల్ల ఏకాదశి పుణ్యఫలం అనే పుణ్యము, ఆరోగ్యం అనే పురుషార్థము రెండూ లభిస్తాయి. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఈ ధనుర్మాసంలోని ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే మిగతా ఏకాదశి రోజులు అన్నిట్లోనూ ఉపవాసం ఉన్నంత ఫలం దక్కుతుంది అని మన పెద్దల నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉండాలి. ఏకాదశి రోజు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు బియ్యంలో మురాసురుడనే రాక్షసుడు నివసిస్తాడని చెప్తారు. బియ్యంతో చేసిన ఆహార పదార్థాలు పూర్తిగా నిషిద్ధం. ఏకాదశి రోజు కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ధ్యానంతోనూ జపతపాలతోనూ కాలం గడపమని మన పెద్దలు చెప్తారు. ఇక ఆ రోజు రాత్రి కూడా భగవన్నామ స్మరణతో జాగరణ చేయాలి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగమం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
ఓం నమో తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి వారినే నమో నమః.